ఎట్టకేలకు ఖమ్మం సిసిఎస్ పోలీసుల సహకారంతో స్థానిక పోలీసులు vemulawada రాజన్న ఆలయ ఆవరణలో మిస్ అయిన చిన్నారి ఆచూకీ కనిపెట్టారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతలపల్లికి చెందిన లాసియా తన 4 సంవత్సరాల పాపతో డిసెంబర్ 10న vemulawada రాజన్న దర్శనానికి వచ్చిన తల్లి లాసియాకు గుర్తు తెలియని మహిళలు మాయమాటలు చెప్పి పాపను అపహరించారు. దీనితో డిసెంబర్ 26 తేదీన vemulawada టౌన్ పోలీస్ స్టేషన్ లో పాప బంధువులు ఇచ్చిన ఫిర్యాదుతో బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఈ దర్యాప్తులో బుధవారం సాయంత్రం మహబూబాబాద్ జిల్లాలో ఖమ్మం సిసిఎస్ పోలీసులు పాప ఆచూకీ కనుగొని vemulawada పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు vemulawada పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. పాప ఆచూకీ కోసం ఎంతగానో శ్రమించిన పోలీసులకు, మీడియాకు బంధువులు ధన్యవాదాలు తెలిపారు.
ఏమొచ్చిందో లేదా మరి?
వాళ్ళ బిడ్డ అంటే వాళ్ళు టెంపుల్కి రావడం జరిగింది 23 నాడు. ఆ రోజు పాప మిస్ అయింది. మిస్ అయినాక ఎంత మంది చెప్పినా కూడా దొరకలేదు మాకు. ఆ రోజే పోలీస్ వాళ్ళకు నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత పోలీస్ వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి చేయగా మహబూబాబాద్లో దొరికిందంట. సార్ వాళ్ళు చెప్పారు. వచ్చి మాకు అబ్బాయి చెప్పాలని చెప్పారు. సార్ వాళ్ళు రమ్మని చెప్పారు. ఇదే స్టేషన్ దగ్గర ఉన్నాం. మాకు ఇక్కడ పాప కూడా ఆరోగ్యంతో బాగానే ఉంది. వాళ్ళు తీసుకుపోయారు. మా అక్కకు కొద్దిగా అది మనిషితో లేకుండా కొద్దిగా చేస్తే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళడం జరిగింది. మాకు ఏంటంటే పాప దొరికింది, చాలా ఆనందంగా ఉన్నది. మా వాళ్ళు సార్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేసారు. చాలా ఆనందంగా ఉంది. సార్ వాళ్ళు ఇప్పుడు సాయంత్రం వరకు పాపను అప్పగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
పాప 23 నాడు, డిసెంబర్ 23 నాడు vemulawada temple లో మిస్ అయింది. తెలియని వ్యక్తులు తీసుకెళ్లారు. దానివల్ల మాకు ఒక 5 డేస్ తర్వాత పాప లేదన్న విషయం తెలిసింది. తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చి చూసే వరకు పాప లేదు. కొంచెం మతి స్థిమితం బాగుండదు. అలా పాపను వాళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మేము 5 డేస్ తర్వాత సిఐ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసినాం. పోలీసు వాళ్ళు కూడా సహకరించారు మాకు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మాకు సహకరించి పట్టుకున్నందుకు, పాపను మా దగ్గరికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం పోలీసు యంత్రాంగం. ధన్యవాదాలు.